Welcome to 9kms news TV. మాజీ మంత్రి కేటిఆర్ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలను వెనుకకు తీసుకోవాలని మరియు క్షమాపణ చెప్పాలని నిరసనగా కేటిఆర్ దిష్టిబొమ్మను కలాపెట్టడం జరిగింది. రాష్ట్ర మహిళా congress నాయకురాలు ch పద్మా నాయకత్వంలో సిటీ ప్రెసిడెంట్ మరియు SUDA chairman K Narender Reddy, district Congress minority cell chairman Mohammed Tajuddin పాల్గొనడం జరిగింది.
మహిళలే లేరు, మహిళలే వీళ్ళందరూ అయిపోతుంది. అమ్మ, మీరు అందరు అటు అమ్మా.
మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటిఆర్, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటిఆర్ ఖబర్దార్, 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 కేటిఆర్ ఖబర్దార్, కేటిఆర్ ఖబర్దార్, కేటిఆర్ సంవత్సరాలు కుటుంబ పాలన చేసి కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి కుటుంబ సంక్షేమమే మరి ధ్యేయంగా పనిచేసినటువంటి కేసీఆర్ కుటుంబం ఇవాళ అధికారం పోయిన తర్వాత చూసి ఓర్వలేక, అధికారం లేని దాన్ని భరించలేక ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మహిళా సోదరుమణులందరూ కూడా ఏం పని లేక బస్సులలో తిరుగుతానని చెప్పి మాట్లాడి మరి డిస్కో డ్యాన్సులు చేసుకొని ఇంకేమైనా చేసుకో అని చెప్పి మాట్లాడినాడు. కేటీఆర్కు ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు ఎట్లా పడితే అట్లా ఏది పడితే అట్లా మాట్లాడితే మహిళా సోదరుమణుల ఆగ్రహానికి బలై చెప్పు దెబ్బలు తింటావు బిడ్డ, ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇక్కడ ఎవరు చూసుకోవడానికి సిద్ధంగా లేరు. ఫస్ట్ నీ అవినీతి భాగోతం, నువ్వు కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఇలా రాష్ట్రాన్ని దివాలా తీసింది చాలక ఇంకా మరి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కరీంనగర్ నుంచి ఇలా ప్రారంభించినాం బిడ్డ ఖబర్దార్. కరీంనగర్ మహిళా సోదరుమణులు అవసరమైతే నీ ఇంటికి వచ్చి నీ బజార్కిర్చి నీ భాగోతం బయట పెడతారు, ఖబర్దార్ అని చెప్తా ఉన్నా. ఇప్పటికే నా కేటీ రామారావు మహిళలకు క్షమాపణ చెప్పు, లేకపోతే మహిళా ఆగ్రహానికి గురిగాక తప్పదు. మహిళా సోదరుమణులు రోజు వాళ్ళ ఇంటికి సంబంధించి ఏ విధంగా ఇల్లు మరి చక్కదిద్దుకోవాలి, ఏ విధంగా ఆర్థికంగా ముందుకెళ్లాలనేటువంటి నిరంతరం ఆరాట పడతారు తప్ప ఉచితంగా బస్సు ఉంది కదా అని చెప్పి ఉచితంగా తిరుగుతారని నీవు అనుకుంటే నీలాగా కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి నువ్వు ఉచితంగా తిరుగుతావు, ఉచితంగా విదేశీ ప్రయాణాలు చేస్తావు కావచ్చు, కానీ మహిళా సోదరుమణులకు బాధ్యతగా వ్యవహరిస్తారు. ఆ బాధ్యతకు తీర్చుకునే క్రమంలో బస్సును వినియోగించుకుంటారు తప్ప పట్టిగా పనిలేక బస్సులా తిరుగుతాననే నీ మాటలు మహిళా సోదరుమణుల యొక్క